దేశవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. చిట్టి చిట్టి పాదముద్రలతో కన్నయ్యను ఇంటికి ఆహ్వానిస్తూ ప్రత్యేక పూజలు చేశారు. ఈ క్రమంలో mega power star Ram Charan ఇంట్లో కూడా కృష్ణాష్టమి వేడుకలు జరుపుకున్నారు. రామ్ చరణ్ కుమార్తె klinkaara శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొన్న ఫోటోలను ఉపాసన తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. క్లీంకారతో కలిసి పూజా గదిలో ఉన్న ఫోటోలను పంచుకున్న ఉపాసన, అమ్మా కారా ఇద్దరూ పూజ చేసుకుంటున్న సమయం అని క్యాప్షన్ పెట్టారు. అలాగే మరో ఫోటో పంచుకుంటూ మా పూజలో నాన్న రైమ్ కూడా చేరారు అని రాసుకొచ్చారు. ఇక క్లీం కారాతో సురేఖ అడుగులు వేయించారు. ఈ ఫోటోల్ని మెగా అభిమానులు షేర్ చేస్తున్నారు. క్యూట్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. తాజాగా రామ్ చరణ్ ఓ ఇంటర్వ్యూలో klinkaara గురించి చెప్తూ తనకు చిన్న గుర్రాన్ని బహుమతిగా ఇచ్చినట్లు చెప్పారు. నాకు మూగజీవాలంటే ఇష్టం. నేను మగధీరలో ఉపయోగించిన గుర్రానికి ఇటీవలే పిల్ల పుట్టింది. దాన్ని మా అమ్మాయికి బహుమతిగా ఇచ్చాను. ఇంత చిన్న వయసులోనే klinkaara చిన్న గుర్రంపై ఎక్కి స్వారీ చేసేందుకు ప్రయత్నిస్తోంది. గుర్రపు స్వారీ విషయంలో మా ఇద్దరి అభిరుచులు ఒకటే అని చెప్పారు.